Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో మన చామంతికి ప్రేమ రమాదేవి కొడుకని తెలిసిపోతుందా? ఈ ఇంటికి పెద్ద బాస్ అని ఎలా తెలుస్తుంది? మరి చామంతి తెలియకుండా ప్రేమ్ని పానీపూరి తినడానికి తీసుకువెళ్ళిందా? అకస్మాత్తుగా చూసేసిన రమాదేవి. మరి చామంతి పరిస్థితి ఏంటి? అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? ఖచ్చితంగా ప్రేము చామంతి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడాలి అనుకున్న వాళ్ళు, రమాదేవికి చామంతి కోడలుగా రావాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి మహారాణి కాలి మంటల్లో బూడిదైపోయినప్పుడు తన దగ్గర ప్రపంచంలో కల్లా విలువైన అతిపెద్ద హారం మరి మంటల్లో బూడిదవుతుండగా చామంతిని పిలిచి చామంతి చేతుల్లో ఆ హారాన్ని పెడుతుంది. ఆ హారం నాకు వద్దమ్మా వద్దమ్మా అంటూ మరి చామంతి ఇవ్వబోతుండగా కొన ఊపిరితో ప్రాణాలు పోతున్న చామంతి చేతుల్లో పెట్టేసి ప్రాణాలు విడిచేస్తుంది. ఆ హారాన్ని జాగ్రత్తగా అప్పటి నుంచి బ్యాగ్లోనే పెట్టుకుని మరి చామంతి హారాన్ని అప్పుడప్పుడు తీసి చూస్తూ దానికి ఏమన్నా డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్ చేస్తూ అలా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ హారం టాపిక్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? రమాదేవి కన్ను ఆ హారం మీద పడింది. రమాదేవికి మొత్తం ఎక్కడ ఎంత విలువైన హారాలు ఉన్నా అవి కలెక్ట్ చేసుకుని తన కలెక్షన్లో పెట్టుకుని ప్రెస్టేజ్ స్టేటస్ సింబాలిక్గా ఎక్కడ ఎంత డైమండ్ సెట్స్ ఉన్నా గోల్డ్ సెట్స్ ఉన్నా కానీ తన దగ్గరే ఉండాలి. అది ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు లేటెస్ట్గా మహారాణి గారు చనిపోయారు కాబట్టి ఆవిడ గోల్డ్లో అతిపెద్ద విలువైన ఆ హారం కావాలి అనుకుంటుంది. దానికోసం ప్రయత్నాలు చేయడానికి తన అసిస్టెంట్ని అక్కడికి పంపిస్తుంది. ఇంకా అసిస్టెంట్ ఫోన్ చేసి, అమ్మా ఆ హారం అక్కడ లేదమ్మా. అదేంటి మరి తను కాలిపోయినప్పుడు ఆ బూడిదలో అయినా ఉండాలి కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది రమాదేవి. అవునమ్మా, కానీ ఆ ఆనవాళ్ళు అక్కడేమీ లేవు. కానీ అక్కడ ఆ హారం ఎక్కడో ఒక చోట మహారాణి గారి లాకర్లో ఉండే ఉండొచ్చు. అవునా, ఆ లాకర్ ఓపెన్ చేయించండి. లాకర్ ఓపెన్ చేయించాలంటే తన వారసురాలైన మనవరాలు రావాలమ్మా. ఆ మనవరాలు ఎక్కడున్నా ఆ లాకర్ తనకే వర్తిస్తుంది. అవునా, అయితే నాకు ఆ హారము కావాలి, ఆ మనవరాలు కావాలి అని చెప్పేసి అంటుంది. ఆ వెతికే ప్రయత్నం చేయండి అని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి హారం అప్పుడప్పుడు మన చామంతి క్లీన్ చేస్తూ ఉండగా ఆ హారం మీద డస్ట్ ఉంటే బట్టలను తీసేసి క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చిన శ్యామల వెంటనే ఆ హారం ఎవరన్నా చూస్తారని, చూస్తే ప్రమాదమని సైగ చేస్తూ దాచిపెట్టమని చెప్పి అంటూ ఉంటే ఉండమ్మా ఉండమ్మా అని చెప్పి ఇద్దరు పెనుగులాడుతూ ఒక్కసారిగా హారాన్ని బయటకు గిరాటు వేసేస్తారు. అది చెట్టు మీద పడి చెట్టుకు వేలాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇద్దరు భయపడిపోతారు. ఎందుకంటే అది కొన్ని కోట్ల విలువైన హారం. ఆ హారం మరి మహారాణి గారు చామంతికి ఇవ్వడం జరిగింది. అలాంటి హారాన్ని మరి ఇప్పుడు వీళ్ళు ఎందుకు వచ్చింది అని అమ్మగారు లాంటి వాళ్ళు చూస్తే ఇంకా జైలుకి వెళ్ళడమే, చెప్పడానికి మహారాణి గారు కూడా లేరు అని చెప్పేసి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటారు. అదే సమయంలో మరి ఫోన్ పెట్టేసి ఏదో తన రోబో ఇక్కడ ఒక డైమండ్ సెట్ వచ్చింది అన్నట్టుగా మ్యాటర్ లీక్ చేయడంతో ఏదో మ్యాటర్ విని బయటకు వచ్చి చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ హారాన్ని వీళ్ళిద్దరూ కూడా చెట్టు మీద నుంచి చూస్తూ ఉంటారు. ఏం జరిగిందానని రమాదేవి బయటకు వస్తుంది. కానీ అక్కడ ఏం కనిపించకపోవటంతో లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకుంటారు ఇంకా చామంతి శ్యామల. నెమ్మదిగా ఆ హారం చెట్టుకు వేలాడుతూ ఉంటే అతి కష్టం మీద దాన్ని తీసి మళ్ళా లోపల వెళ్ళి పెట్టేసుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా చేయటానికి మినిస్టర్ గారిని వీళ్ళందరినీ పిలుస్తుంది. వాళ్ళందరూ కూడా ఆ ఆహ్వానాన్ని మన్నించి మ్యారేజ్ డేకి రావాలని చెప్పి అనుకుంటారు. అలా అనుకున్న సమయంలోనే మరి చాలా చాలా పనులుంటాయి కదా, మొత్తం ఇల్లంతా కూడా చామంతే డెకరేషన్ చేసింది. చామంతికి అనుకోకుండా 25,000 మరి ఆ పూల డెకరేషన్ వాళ్ళు ఇవ్వటంతో ఆ 25,000ని మరి వాళ్ళ అక్క రోజా అకౌంట్లో వేసి ఇన్సూరెన్స్ పాలసీ వాళ్ళ అమ్మ పేరున్నది కట్టాలని చెప్పి అనుకున్న ప్రయత్నం సఫలీకృతం అయింది కదా. ఇంకా 25,000 ఎలాగైనా సరే రోజక్కకి ఇవ్వాలని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రోజా ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది చామంతికి. చామంతి వెంటనే లిఫ్ట్ చేసి, అక్క నువ్వేం కంగారు పడకక్క, ఆ 25,000 నేను సంపాదించాను, నీ అకౌంట్లో వేస్తాను, అమ్మ ఇన్సూరెన్స్ పాలసీ కట్టేసి. అదే కదా, ఎప్పుడు కూడా లాస్ట్ మినిట్ దాకా తగలడతావేంటి, ముందే పే చేయొచ్చు కదా, ఎంత టెన్షన్ పడుతున్నాను అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా అప్పుడే తనకి అరుణ్ కాల్ చేస్తాడు. ఏంటి రోజా ఆఫీస్కి ఇంకా రాలేదు, అనగానే కొంచెం టెన్షన్ టెన్షన్గా మాట్లాడుతుంది కదా, ఏంటి ఎనీథింగ్ ప్రాబ్లం, టెన్షన్ పడుతున్నావేంటి అని చెప్పి అడుగుతాడు. అబ్బే అలాంటిదేం లేదు, మీకు టెన్షన్ పడినట్టు అనిపిస్తుందా? ఆహా అలా ఏం లేదు, నీ వాయిస్లో ఏదో అనగానే అలా ఏం లేదు అని చెప్పేసి మేనేజ్ చేసుకుంటుంది రోజా. సరే త్వరగా ఆఫీస్కి వచ్చేయి, ఈరోజు మా మమ్మీ మ్యారేజ్ డే, మా ఇంటికి సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా చేస్తున్నాం, వస్తావా రోజా అని చెప్పేసి రోజాని అడుగుతాడు. రోజా ఇప్పుడే వచ్చేస్తే ఆ రమాదేవి కళ్ళల్లో పడితే శాశ్వతంగా దూరం అయిపోతాను, కొంతకాలం రమాదేవికి దూరంగానే ఉండాలి, అరుణ్ణి నా మనసు వైపు తిప్పుకునేంత వరకు డీప్గా పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయిన తర్వాత ఆ రమాదేవి వద్దన్నా ఈ అరుణ్ నా వెనకాల పడతాడు, ఖచ్చితంగా నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తాడు, ప్రేమ పిచ్చివాడైపోతాడు అని చెప్పేసి అనుకుంటూ సరే చూద్దాం అని చెప్పేసి అంటుంది. ఏంటో ఎంత పెద్ద ఆహ్వానం ఇచ్చినా చాలా సింపుల్గా అవాయిడ్ చేస్తుంది. నిజంగా ఈ అమ్మాయిని చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది, అసలు తను దేన్ని అంత ఇష్టంగా తీసుకోదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి తనకి 25,000 ఇచ్చిన తర్వాత ఒక 1000 రూపాయలు మాత్రం 26,000 తీసుకుంటుంది. 1000 రూపాయలు రాత్రంతా తనతో హెల్ప్ చేసిన ప్రేమ్ తన ఫ్లవర్ డెకరేషన్లో మరి హెల్ప్ చేస్తాడు కదా, ఆ హెల్ప్ చేసినందుకు 1000 రూపాయలు ప్రేమ్కి ఇస్తుంది. ప్రేమ్ ఆ 1000 రూపాయలు తీసుకుని చాలా ఆనందపడతాడు. తన మనసులో చామంతికి ఒక ఆరాధనా భావం ఉంటుంది. చామంతి మంచి అమ్మాయి, చామంతి కష్టపడుతుంది, చామంతి లాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదని చెప్పి అనుకుంటూ ఇన్ని కార్లు బంగళాలు ఉన్నా సరే చామంతి ఇచ్చిన 1000 రూపాయలే నాకు చాలా ఎంతో కోట్ల ఆస్తిలాగా అనిపిస్తుంది. ఎందుకని చామంతి అంటే నాకు ఇష్టం ఉండటం వలన అని చెప్పేసి ఆ 1000 రూపాయలు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా చంద్రమ్మ వచ్చి చామంతికి బోలెడు పనులున్నాయి, ఇవాళ నీ అదృష్టం బాగుండి ఆ డెకరేషన్ అంతా నువ్వే చేసావు, నీకు కావాల్సిన 25,000 అప్పు నీకు సరిపోయింది కదా అని చెప్పి అడుగుతుంది. అవునత్తా అని చెప్పేసి గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టి, నాకు ఒక సమస్య తీరిపోయిందత్తా, నేను చాలా టెన్షన్ పడ్డాను తెలుసా, అది నువ్వే చేసావని తెలిస్తే ఆవిడ చీప్గా నీతో చేయించానని ఇదంతా ఎక్కడ విసిరి కొట్టేస్తుందోనని చాలా భయపడ్డాను అని చెప్పి అంటుంది ఇంక చంద్రిక. అవునత్తా నేను కూడా అలాగే భయపడ్డాను, అమ్మో పోన్లే thank God ఆ దేవుడు నన్ను రక్షించాడు అని చెప్పేసి అనుకుంటుంది. చూడు చాలా వెజిటేబుల్స్ అవన్నీ కావాలి, రకరకాల వంటకాలు చేయాలి, ఎంతో అద్భుతంగా ఆవిడ పెళ్లి రోజంటే ఏర్పాట్లు చేస్తారు అనగానే వెళ్తాం, డ్రైవర్ బాబుని తీసుకొని నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఎగురుకుంటూ వెళ్తుంది చామంతి. ఇంకా ఏ చామ్ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు. చెప్పలేదు కదా, చాలా కూరలు తీసుకురావాలి, అయితే నా కారులో తీసుకెళ్తాను వస్తావా అని చెప్పి అనగానే సరే ఎందుకు, డ్రైవర్ బాబు నువ్వే కదా, నిన్నే తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్పి అని సంచులన్నీ దాంట్లో పెట్టుకుని కారులో బయలుదేరతారు. ఇంకా అలా బయలుదేరంగానే రోడ్డు మీద అన్ని కూరలన్నీ కొనుక్కుని రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ ఒక పానీపూరి బండి కనిపిస్తుంది. డ్రైవర్ బాబు పానీపూరి తింటారా? పానీపూరియా? నేను తినను శ్యామ్. అదేంటి అలా అంటారు, పానీపూరి తినని వాళ్ళు కూడా ఉంటారా? గప్చుప్పులు చాలా బాగుంటాయి, అవి ఎలా తినాలో కూడా నాకు రాదు అని చెప్పేసి అంటాడు. నేను నేర్పిస్తాను కదా. అదేంటి నీకు తినడం రాదా? ఏదో పెద్ద కోటీశ్వరుల అబ్బాయిలా మాట్లాడుతున్నావు, మాలాగా రోడ్డు మీద డ్రైవర్ నడుపుకునే మనిషివే కదా, ఇలాంటి బళ్ళు ఎన్నో చూసుంటావు, నీకు తినడం రాదా అని ఆశ్చర్యపోతుంది. అవును చామ్, ఎప్పుడు తినలేదు, నా దగ్గర అంత డబ్బులుండవు కదా అని చెప్పి మాట మార్చేస్తాడు. సరే సరే నేను ఇప్పుడు చెప్తాను పద తిందాం అని చెప్పేసి అక్కడ అన్న ఒక 2 ప్లేట్లు పానీపూరి ఇవ్వండి అనగానే పానీపూరిని ఇవ్వంగానే ఆ పానీపూరి ఎలా తినాలో తెలియక చేత్తో పట్టుకుంటాడు ప్రేమ్. ఏంటి అలా చూస్తావు, నోరు ఆ అని చెప్పి ఇలా తినాలి అని చెప్పి నోరు ఆ అని చెప్పు అని చెప్పి చామంతి నోట్లో వేస్తుంది. ఆ తినంగానే బాగుందా అని చెప్పి అడుగుతుంది. చాలా బాగుంది చామంతి అని చెప్పి ఇంకా ఒక్కొక్కటి తింటూ ఉంటాడు. తను కూడా తింటూ ఉంటుంది. ఎప్పుడన్నా నాకు కొంచెం డబ్బులు ఉంటే ఈ పానీపూరియే తినాలనిపిస్తుంది, తక్కువ డబ్బులకి ఎక్కువ పానీపూరీలు వస్తాయి కదా ఆ విధంగా అని చెప్పేసి అనగానే అవునా అని చెప్పేసి ఇద్దరు తింటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా తన ఫ్రెండ్తో పాటు కారులో వస్తూ ఉంటుంది రమాదేవి. ఇంకా అందరినీ ఇన్వైట్ చేయడానికి వెళ్తుంది. ఇంకా మినిస్టర్ గారింటికి వెళ్ళిన తర్వాత మినిస్టర్ గారు రమాదేవిని చూసి షాక్ అయిపోతారు. ఏంటి మేడం మీరు రావటం ఏంటి అని చెప్పేసి అనగానే నేను మా మ్యారేజ్ డే సెలబ్రేషన్కి ఇన్వైట్ చేయడానికి వచ్చాను, ఒక్క ఫోన్ కొడితే చాలు కదా మేడం, మీరు ఇలా ఇంటికి రావాల్సిన అవసరం లేదు కదా అని ఉబ్బి తబ్బిబ్బైపోతారు మినిస్టర్ గారు. ఇంకా అదంతా చూసి పక్కనే ఉన్న తన ఫ్రెండు ఆశ్చర్యపోతారు. ఏంటి రమాదేవికి మినిస్టర్ గారే ఇంత గౌరవిస్తున్నారు, ఇంత ఇదైపోతున్నారు అంటే ఈ లెక్కన ఈవిడ వాల్యూ ఇంకెక్కడో ఉందన్నమాట అని చెప్పి అనుకుంటూ ఇంకా అందరినీ ఇన్వైట్ చేసిన తర్వాత నడిచి ఇంకా కారులో కూర్చుని మాట్లాడుకుంటూ ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, రమా నీ వాల్యూ చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది తెలుసా, ఎందుకు అని చెప్పి అనగానే అదే మినిస్టర్ గారంటే చాలామంది గౌరవంగా చాలా ఇదిగా ఉంటారు కదా, ఆ మినిస్టర్ గారే నిన్ను చూసి ఆశ్చర్యపోయినట్టు ఫీల్ అయితే నీ వాల్యూ నాకు తెలియలేదు రమా అని చెప్పేసి, నీకు కాబోయే కోడలు రాబోయే కోడళ్ళు చాలా అదృష్టవంతులు, ఇంత గొప్ప ఇంటికి వారసులు కాబోతున్నారు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతున్న సమయంలో ఇంకా అదే వేలో వెళ్తున్న వీళ్ళిద్దరినీ చూస్తుంది తన ఫ్రెండ్. చూసి రమ ఒకసారి అక్కడ చూడు అని చెప్పి అనగానే కారులో నుంచి చూస్తుంది. చూడంగానే ప్రేము ఒక్కడు మాత్రమే పానీపూరి తింటున్నట్టు కనిపిస్తూ ఉంటాడు. తను పానీపూరి అటు సైడు బండి వెనకాల మన చామంతి ఉంటుంది, అందుకని తనకు కనిపించదు. కానీ చూసి షాక్ అయిపోతుంది. వీడికి ఈ రోడ్ సైడ్ అలవాట్లు ఎలా వచ్చాయో, ఎంత చెప్పినా వినడు. వీడికి అలా తినే కర్మ ఏమొచ్చింది, ఇంటికి వెళ్ళిన తర్వాత వీడి పని ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పద అని చెప్పేసి అంటుంది. కోపం వచ్చిందా రమా? కానీ మీ ప్రేమ మీ స్టేటస్కి తగ్గట్టుగా బిహేవ్ చేయటం లేదు. అలా రోడ్డు మీద చాలా సిల్లీగా తింటుంటే నాకే ఒక రకంగా అనిపించింది. కన్నతల్లివి నీకు ఎలా అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా చంద్రిక అన్ని వంటలు మంచి మంచి రకాలవన్నీ చేపిస్తూ ఇంకా రాకపోయేసరికి ఫోన్ చేస్తుంది. ఫోన్ వెంటనే లిఫ్ట్ చేసి చామంతి, అత్త వచ్చేస్తున్నాం అత్త, ఇక్కడే ఆగాము, దగ్గరలోనే ఉన్నాము అని చెప్పేసి అమ్మగారు బయటికి వెళ్ళారు, వచ్చే లోపల అన్ని పనులు అయిపోవాలి, లేట్ చేస్తే మళ్ళా ఏం చేస్తారో తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సైడ్ నుంచి ఎలాగోలాగా కారు తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తాడు ప్రేమ్. లోపలికి వెళ్తుంది చామంతి. ఇంకా అలా వెళ్ళడంతోనే అన్ని కూరగాయలు పక్కన పెట్టి మాట్లాడుతూ ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉంటుంది. ప్రేమ్ లోపలికి వెళ్ళంగానే ఇంకా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది రమాదేవి. అసలు ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి చూస్తూ ఉంటే అక్కడికి హర్షవర్ధన్ వస్తాడు. ఏంటి మేడం శ్రీమతి గారు అంత కోపంగా ఉన్నారు, ఏమైందో తెలుసుకోవచ్చా? ఏమైందో మీరెలా తెలుసుకుంటారు? చిన్నవాడు ఎక్కడికి వెళ్ళాడు, పెద్దవాడు ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నారో కొంచెం కూడా తెలుసుకోరా అని చెప్పి అంటుంది. అయ్యో తెలుసుకోపోవడానికి తెలుసుకోవడానికి వాళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా రమా అని చెప్పేసి అంటాడు. ఆ మాట వినంగానే వెంటనే చిన్నపిల్లలు కాకపోయినా ఒక వయసు వచ్చాక వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి. వాడు చాలా చీప్గా రోడ్డు మీద పానీపూరి తింటున్నాడు అని చెప్పేసి అంటుంది. తప్పేముంది తింటే అని చెప్పి అనగానే మీరు అదే మాట్లాడతారు, మీకు నాకు అదే తేడా. అసలు మన స్టేటస్ ఏంటి? వాడు కావాలి అనుకుంటే ఇంట్లో ఎన్ని రకాల ఫ్లేవర్స్ దొరుకుతాయి అని చెప్పి అనగానే ఎస్ ఎస్ మేడం మీరు చెప్పింది కరెక్టే, కానీ ఆరు బయట అలా ఫ్రెండ్స్తో కానీ ఎవరితో కానీ ఆ బండి దగ్గర తినే పద్ధతి అదంతా వేరే ఉంటుంది. ఇంటిలో బందికానాగా ఉండేదానికంటే మనం అప్పుడప్పుడు అలా బయటికి వెళ్తూ ఉండాలి. మీరెన్నన్నా చెప్పండి, నాకు మాత్రం నచ్చలేదు, వాడొస్తే ఈ రోజున తేలిపోవాలి అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల ప్రేమ్ రానే వస్తాడు.
రాగానే ఏంటి మామ్ ఏంటి అలా ఉన్నావు అనగానే ఇంకా దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న శ్యామల ఆ తర్వాత చామంతి చూస్తూ ఉంటారు. అమ్మో, పానీపూరి తిన్నది నాతోనే అని తెలిస్తే నన్ను చంపేస్తుంది, ఏం జరుగుతుందో, ఇప్పుడు నేనేమైపోతానో అని చెప్పేసి అలా గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ నించుంటుంది. మరి అప్కమింగ్ రివ్యూలో ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.